హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. చాలామంది కామన్గా అనే మాట ఏంటంటే, మాకు ముఖ్యంగా అమ్మాయిలు ఎలా ఉన్నా పర్వాలేదు, అందంతో మాకు సంబంధం లేదు, కేవలం వ్యక్తిత్వము, తెలివితేటలు ఇవే మ్యాటర్స్ అనేటువంటి డైలాగ్స్ మనకి ఎక్కువ సినిమాల్లో వినిపించవు, కానీ రియల్ లైఫ్లో ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ సొసైటీలో ఎప్పుడు డెవలప్మెంట్ ఒక ఎవల్యూషన్ వచ్చినా అది ఒక ఉమెన్ ఓరియంటెడ్ కోణంలో చూడడం అందరికీ అలవాటు అయిపోయింది. అంటే ఉమెన్ ఉద్యోగాలు చేస్తేనో, కొంచెం ఫినాన్షియల్గా డిపెండెంట్ అయితేనో, ఆమె కొంచెం అందచందాలు అటు ఇటు ఉన్నా సరే ఆమెను వివాహం చేసుకోవడము, ఇదంతా కూడా కొంత ప్రోగ్రెసివ్ భావజాలంగా కనిపిస్తుంది. సో ఇదంతా నిజమా అబద్ధమా? నిజంగానే మనుషులు, ముఖ్యంగా అబ్బాయిలు అమ్మాయిల అందానికి ప్రాధాన్యత ఇస్తారా, లేకపోతే తెలివితేటలు వీటికి ప్రాధాన్యత ఇస్తారా, వ్యక్తిత్వానికి ప్రాధాన్యత ఇస్తారా, ఆత్మాభిమానం ఉన్న అమ్మాయికి రెస్పెక్ట్ ఇస్తారా, లేకపోతే అందం ఉన్న అమ్మాయిని ప్రేమిస్తూ పైకి మాత్రం ఈ డ్రామాలన్నీ ఆడతారా? ఈ అంశం చుట్టూ స కిరణ్ కుమార్ సత్యవోలు గారు ఒక నవల రాశారు. దాని పేరే మనసే ఓ మరీచిక. సో యాక్చువల్గా చాలా నోవెల్స్కి టైటిల్ బలం అవుతుంది. ఇది కొంచెం పోయటిక్గా ఉండడం వల్ల చాలా మంచి కాన్సెప్ట్తో నవల రాసినప్పటికీ ఎందుకో ఈ టైటిల్ వల్లే ఇది కొంచెం పాఠకులు ఎక్కువ రిసీవ్ చేసుకోలేదేమో అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంట్రెస్టింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సింపుల్గా చెప్పాలంటే ఈ నవల్లో రెండే రెండు మెయిన్ క్యారెక్టర్స్, సాగర్, సారిక. సాగర్ అనే అతను మనం చాలామందిని చూస్తూనే ఉంటాం. ఈవెన్ మన అడాల్సెన్స్ లైఫ్ స్టేజ్లో మనం కూడా అలాగే ఉండుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చాలా ఫ్యాంటసీస్ ఉంటాయి, ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విషయాల్లో కావచ్చు. అందులో ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మనకన్నా అందంగా ఉండాలి అనేది ఒక కామన్ ఒక క్రైటీరియా. పైకి చెప్పకపోయినా, పైకి చెబితే సొసైటీలో ఏంట్రా బాబు వీడు ఇలా ఆలోచిస్తున్నాడు అని అనుకుంటారేమోనని ఏం అవసరం లేదు, మేము అట్లాంటివి పట్టించుకోమని అంటారు. కానీ ప్రతి మనిషి సైకలాజికల్గా how we look అన్న దాని మీద చాలా ఫోకస్ చేస్తాడని మనకి తెలుసు, మనసులో అనుకుంటూ ఉంటాం. పని పైకి అయినప్పుడు మాత్రం ప్రోగ్రెసివ్గా కనిపించాలి కాబట్టి దానికి రివర్స్లో మాట్లాడతాం. సో సాగర్ సాధారణంగానే అందంగా ఉండేటువంటి అమ్మాయిల్ని ఇష్టపడే వ్యక్తి. ఇష్టపడ్డం అంటే అది ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, అది గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు. బట్ ఫ్రెండ్షిప్కి he's okay with any kind. అంటే ఫ్రెండ్షిప్కి పెద్ద అందంగా ఉండక్కర్లేదు, మామూలుగా అమ్మాయిలు బాగా మాట్లాడితే చాలు అనుకునేటువంటి సైకాలజీ. సో ఇది ఈ నవల్లో ఈ క్యారెక్టర్తో మనం చాలా ఐడెంటిఫై అవుతాం చాలాసార్లు. సో ఈ నవల్లో ఇతను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు సారిక అనే అమ్మాయి పరిచయం అవుతుంది. అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి, ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి, ప్రతి విషయం గురించి చాలా క్లియర్ కట్గా. ఎప్పుడు మనం మనుషుల్ని తెలివైన వాళ్ళగా గుర్తిస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్జీవీ వీడియోస్ చూసినప్పుడు ప్రతిదానికి ఆర్జీవీ ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఎవరూ చెప్పలేని వాటికి డెఫినేషన్స్ చెప్తాడు, ఎవరు రిఫర్ చేయనటువంటి నేమ్స్ రిఫర్ చేస్తాడు. సో ఆటోమేటిక్గా ఎవరైతే క్వశ్చన్స్ అడుగుతారో, ఎవరైతే వింత వింత డెఫినేషన్స్, కొత్త డెఫినేషన్స్ ఇస్తారో వాళ్ళని సాధారణంగానే మనం తెలివైన వాళ్ళగా గుర్తిస్తాం. సో సారిక కూడా ఆ కైండ్ ఆఫ్ అమ్మాయి. సో ఇంజనీరింగ్ ప్రతి చిన్న విషయం బట్టి క్లారిటీ ఉండడము, ఎదుటివాడు ఏదో ఎప్పుడైతే డిఫెన్సివ్ మూడ్లో ఉండి తన తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాడో వెంటనే వాడిని పుస్తకంలాగా చదివేసి వాడు ఏమనుకుంటున్నాడో చెప్పేయడం, ఇదంతా కూడా పక్కవాడు మన గురించి అన్నీ చెప్పేస్తూ ఉంటే తెలియకుండా మనం వాడిని చూసి భయపడతాం. సో సాగర్ని సారిక ఇష్టపడుతుంది. సాగర్ ఇష్టపడకపోవడానికి కారణం ఏంటంటే అమ్మాయి అంటే ఇష్టం, అమ్మాయితో ఉండడం ఇష్టం, అమ్మాయి సైకాలజీ ఇష్టం, అంతా ఇష్టం. కానీ ఆ అమ్మాయిని యాజ్ ఏ పేరుగా తన పక్కన ఉన్నప్పుడు అతను ఇష్టపడలేడు, ఎందుకంటే చూడ్డానికి అమ్మాయి తనంత అందంగా ఉంటుందని ఒక భావన. సో ఈ భావనతోనే ఈ నవల మొత్తం నడుస్తూ ఉంటుంది. దీనిలో అతని సైకాలజీ ఏంటి, ఒక మేల్ సైకాలజీ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రచయిత ఇంకొక విషయం కూడా ప్రస్తావిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు అమ్మాయి అందంగానే ఉంటుంది, వాడి పక్కనున్న గర్ల్ ఫ్రెండ్ కన్నా ఎదురుగా ఉన్న అమ్మాయి ఎప్పుడైనా అంతకన్నా అందంగా ఉంటే తెలియకుండానే వాడిలో ఎక్కడో చిన్న అయ్యో అన్న ఒక ఫీలింగ్ వస్తుంటుంది. ఇట్లా అందంతో అబ్బాయిలు ఎలా ఐడెంటిఫై అవుతారు, అందమైన అమ్మాయిల వైపు ఎలా ఆకర్షితులు అవుతారు, ఈ తెలివి, ఈ మేధస్సు ఇవన్నీ కూడా పైన చెప్పేటువంటి లేయర్సే తప్ప ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఒక్కళ్ళు అందమే చూస్తారు అని చెప్పేటువంటి నవల ఇది. ఎండ్ ఆఫ్ the novel కూడా అట్లాగే ఎండ్ అవుతుంది. అతను ఒక అందమైన అమ్మాయితోనే ప్రపోజ్ చేస్తాడు, అది ఓకే అవుతుంది. బట్ ఓవరాల్గా ఈ నవల చూసుకుంటే సమాజంలో చాలామంది సాగర్లా ఉండొచ్చు, కానీ అతి తక్కువ మంది మాత్రమే సాగర్లా బయటకు వచ్చి నేను నిజంగా అందంగా ఉన్న అమ్మాయిని ఇష్టపడతాను, తను ఇష్టపడకపోవడానికి కారణం ఇది అని చెప్పే ధైర్యం ఉన్న వాళ్ళు ఉండరు. అలా మాస్క్స్ అండ్ ఫిల్టర్స్ లేకుండా సాగర్ క్యారెక్టర్ని క్యారెక్టరైజ్ చేయడం నాకు బాగా అనిపించింది. ఎందుకంటే మన సమకాలీన సాహిత్యం అంటే ఎంతసేపు ఉద్యమాలు, లేకపోతే ఉమెన్ని చాలా బాధల్లో ఉంది, ఆమె కష్టాల్లో నుంచి బయటకు రావాలి, చాలా సమస్యలు ఉన్నాయి సమాజంలో, ఇటువంటి సాహిత్యం గురించే మాట్లాడుతున్నప్పుడు కామన్ హ్యూమన్ ఎమోషన్స్ అయినటువంటి లవ్ కావచ్చు, లస్ట్ కావచ్చు, ఏవైతే ఇప్పుడు సమాజంలో మేల్ అండ్ ఫీమేల్ రిలేషన్స్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తున్నాయో, సూసైడ్స్కి, హత్యలకి దారితీస్తున్నాయో, దాని వెనకుండేటువంటి అండర్లయింగ్ ఫిలాసఫీ అండ్ సైకాలజీని రిఫ్లెక్ట్ చేసేటువంటి నోవెల్స్ అయితే తెలుగు సాహిత్యంలో రావడం లేదు. సో చాలా సింపుల్గా ఇటువంటి అండర్లయింగ్ సైకాలజీని, హ్యూమన్ బిహేవియర్ని ముఖ్యంగా మేల్ పర్స్పెక్టివ్లో తీసుకొచ్చినటువంటి నవల చాలా బాగా అనిపించింది. చాలా సింపుల్ లాంగ్వేజ్లో థర్టీ డేస్లో ఆయన రోజుకు ఒక పాట రాసి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తూ థర్టీ డేస్లో ఫినిష్ చేస్తారు. That's very surprising. తప్పకుండా చదవండి. మనం చాలా చాలా విషయాలు మనల్ని మనం అనలైజ్ చేసుకుంటే మనం చూసి మనమే సిగ్గుపడతాం. అఫ్ కోర్స్ అది సమాజానికి చెప్పుకుంటే నాగరికంగా అనిపించదు. అలాంటి ఎన్నో విషయాలతో కూడా మీరు కనెక్ట్ అవుతారు. సో మంచి ఫీల్ గుడ్ నవల, మీకు వీలుంటే తప్పకుండా చదవండి. సో ఇది ఈరోజు రివ్యూ. మళ్ళీ ఇంట్రెస్టింగ్ రివ్యూతో త్వరలోనే మీ ముందుకు వస్తాను.